తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. తమిళనాడులో దారుణ ఘటన చోటు చేసుకుంది. ప్రియుడి కోసం భర్తను చంపేసింది. ఇలాంటి కేసెస్ ఈ మధ్యకాలంలో ఎక్కువైపోతున్నాయి. తమిళనాడులో కూడా జరిగింది. భర్తకు విషమిచ్చి భార్య దారుణంగా భర్తను చంపేసింది. మొదట దానిమ్మ రసంతో ప్రయత్నం చేసింది, అది కుదరలేదు. సాంబార్లో విష ప్రయోగం చేసి చంపేసింది. మృతుడు రసూల్ బ్లడ్ టెస్ట్ చేయగా రక్త నమూనాలో విషం ఉన్నట్లుగా గుర్తించారు. నిందితురాలికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రియుడు మోజులో ఈ ఘాతుకానికి పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ప్రియుడు లోకేశ్వరంతో రెగ్యులర్గా చాటింగ్ చేస్తూ ఉండేది. ఆ చాటింగ్లో ఏ విధంగా మర్డర్కి ప్లాన్ చేశారో కూడా చాలా స్పష్టంగా ఆ చాటింగ్లో బయటపడింది. ఇటీవల కాలంలో దేశంలో భార్యలు భర్తలను దారుణంగా చంపేయటం కలకలం రేపుతోంది. పెళ్ళై పిల్లలున్నా కూడా పరాయి మగాడి ప్రేమలో పడుతున్నారు. ఆ ప్రియుడి మోజులో భర్తల్ని చంపేస్తున్నారు. చాటుమాటుగానే వ్యవహారాన్ని సాగిస్తూ వారిని పెళ్లి చేసుకోవటం కోసం ఎంతకైనా తెగబడుతున్నారు. మేఘాలయ హనీమూన్ మర్డర్ మనం చూసాం. తర్వాత గద్వాల్, అనంతపురం ఇలా చెప్పుకుంటూ పోతే ప్రియుడి కోసం కట్టుకున్న భర్తలను దారుణంగా చంపేస్తున్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పటికీ వివాహేతర సంబంధం పెట్టుకున్న ఆమె ప్రియుడి మోజులో భర్తను అడ్డు తొలగించుకోవాలనుకుంది. దానికోసం ఏం చేసింది? ఒక పక్క ప్లాన్ ప్రకారం భర్తకు తినే అన్నంలో విషాన్ని కలిపి చంపేసింది. భార్య కుట్ర అసలు ఎలా బయటపడింది అంటే, పోలీసులకు అసలు ఏ విధంగా దొరికింది అంటే మీరు షాక్ అవుతారు. తమిళనాడు ధర్మపురి జిల్లాలో అరూర్ సమీపంలోని కీరైపట్టి గ్రామానికి చెందిన రసూల్, 35 ఏళ్ల రసూల్ అమ్మూబీకి కొంతకాలం క్రితం పెళ్ళైంది. పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలు ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉన్నారు. చాలా బాగా కనిపించారు. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా చాలా మంచి ఫ్యామిలీ, భార్యాభర్తలు చాలా బాగా కనిపించారు. కానీ తర్వాత ప్రియుడి మోజులో, లోకేశ్వరన్ అనేటువంటి ఒక ప్రియుడి మోజులో పడిపోయి అతన్ని పెళ్లి చేసుకోవటం కోసం భర్తను దారుణంగా చంపేసింది. వీళ్ళకి ఒక కుమారుడు, కూతురు కూడా ఉన్నారు. భార్య అంటే ఎంతో ప్రేమతో రసూలు కూడా ఉండేవాడు. ఆమెకి ఏది కావాలన్నా తీసుకొచ్చి పెట్టేవాడు. ఇటీవల అమ్ముబీకి లోకేశ్వరన్ అనే యువకుడితో పరిచయం అయింది. లోకేశ్వరన్ సెలూన్ షాపులో పనిచేసేవాడు. ఇద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారింది. తర్వాత అక్రమ సంబంధానికి దారితీసింది. తరచూ ఇద్దరు సెల్ ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళు, చాటింగ్ చేసుకునేవాళ్ళు. ఇది ఇంకా బాగా ముదిరిపోయి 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 భర్తను చంపే వరకు వెళ్ళింది. లోకేశ్వరంతో పూర్తిగా జీవితం గడపాలనే ఉద్దేశంతో తన భర్తను చంపటానికి ప్లాన్ చేసుకుంది అమ్మూబీ. ఇందుకోసం ఆమె ప్రియుడిచ్చిన సలహాను పాటించింది. ఎవరూ గుర్తుపట్టకుండా రసూల్ తినే ఆహార పదార్థంలో విషం కలపాలని సూచించాడు. ఇందుకోసం రంగు రుచి లేని ఒక విషాన్ని అమ్మూబీకి ఇచ్చాడు లోకేశ్వరన్. కట్ చేస్తే వారం రోజుల క్రితం ఇంటికొచ్చిన రసూల్ అకస్మాత్తుగా అస్వస్థతకు గురయ్యాడు. వాంతులు చేసుకున్నాడు. స్పృహ తప్పి పడిపోవడంతో కుటుంబ సభ్యులు సేలంలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో జాయిన్ చేయించారు. రసూల్కి బ్లడ్ టెస్ట్ చేయగా రక్త నమూనాలో పురుగుల మందు అవశేషాలు ఉన్నట్టు గుర్తించారు. అప్పటికే పరిస్థితి విషమించి రసూల్ కన్ను మూసినటువంటి పరిస్థితి ఉంది.
ఎంతో ఆరోగ్యంగా ఉండే రసూల్ అకస్మాత్తుగా అనారోగ్యానికి గురి కావటం, చనిపోవటం కుటుంబ సభ్యులకు అనుమానం తీసుకొచ్చింది. కొంతకాలంగా అమ్ముబి ప్రవర్తనలో కూడా వాళ్ళు మార్పును గమనించారు. ఏదో జరుగుంటుంది, రసూల్ని చంపేసి ఉంటారు, రసూల్ the murder, ఇంత ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఒక్కసారిగా ఎందుకు చనిపోయాడు, అతని బ్లడ్ నమూనాలో పురుగుల మందు అవశేషాలు ఎందుకున్నాయి, ఏదో జరిగి ఉంటుందని చెప్పి అనుమానంతో వాళ్ళు చెక్ చేశారు. పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు అమ్ముబిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఆమె సెల్ ఫోన్లోని వాట్సాప్ చాట్ను పూర్తిగా పరిశీలించారు. వాట్సాప్ చాట్లో దారుణమైన విషయాలు బయటకు వచ్చాయి. అమ్ముబీకి కొంతకాలంగా లోకేశ్వరంతో అక్రమ సంబంధం బయటకు వచ్చింది. ఈ క్రమంలోనే ఇద్దరూ రసూల్ని చంపేయాలని ప్లాన్ చేశారు. ఎలా చంపాలో కూడా ఇద్దరూ మాట్లాడుకున్న సంభాషణలు విని ఒక్కసారిగా పోలీసులు షాక్ అయిపోయారు. నువ్విచ్చిన విషం నా భర్తకు దానిమ్మ రసంలో కలిపాను, ఎందుకో అది ఆయన తాగలేదు, ఆ తర్వాత దాన్ని సాంబార్లో కలిపి పెట్టాను అని ఆ చాట్లో ఉందంటే ఎంత దారుణంగా భర్త పట్ల ఒక విషాన్ని నింపుకొని విషమే సాంబార్లో కలిపి చంపిందన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గత కొన్ని రోజులుగా వాళ్ళు చాట్ చేసుకుంటున్నారు, భర్తను ఎట్లా చంపాలి, ఏ విధంగా చంపాలి, ఏ విధంగా ప్లాన్ చేసి మరీ చంపాలి, ఏ విధంగా విషం కలపాలి, ఆ విషం ఎక్కడ దొరుకుతుంది, ఎట్లా ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎప్పుడు కలపాలి, ఈ అన్ని విషయాలు కూడా చాటింగ్లో ఉన్నాయంటే ఎంత దారుణమైనటువంటి ఘటన చూడండి ఇది. భార్య అప్పటి వరకు ప్రేమగా నటించి భర్త పట్ల ఎంతో ప్రేమ ఉంది, నువ్వేనా లోకం, నువ్వేనా సర్వస్వం, నువ్వేనా జీవితం అన్నటువంటి భర్తని ఏ విధంగా నమ్మించింది చూడండి. లోకేశ్వరన్ అనే వ్యక్తితో పరిచయం కాస్త ప్రేమగా మారి ఆ ప్రేమ అక్రమ సంబంధానికి దారితీసి అతడితోనే జీవితం గడపాలనే ఉద్దేశంతో భర్తను చంపేస్తోంది. ఇలాంటి ఘటనలు ఎన్నో చూసాం, ఎన్నో దేశవ్యాప్తంగా ఎన్నో ఘటనలు ఈ మధ్యకాలంలో కనిపిస్తున్నాయి. రసూల్ని చంపటానికి లోకేశ్వర్ ఒక రకమైన పాయిజన్ తయారు చేశాడు. ఆ పాయిజన్ ఏంటి? రంగు రుచి లేకుండా ఆహారంలో కలిపితే వాసన కూడా ఏమాత్రం రాదు. దాని పట్ల ఆ విషాన్ని కనుక తినే ఆహారంలో కలిపితే ఏమాత్రం డౌట్ రాకుండా అతను తీసుకుంటాడు. దానివల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది, విషమిస్తుంది, చనిపోతాడు. ఇది వాళ్ళు వేసుకున్న ప్లాన్. కుటుంబ సభ్యులు అనుమానం వచ్చింది. అమ్ముబి ప్రవర్తనలో గత కొన్ని రోజులుగా అనుమానం ఉంది వాళ్ళకి. అందుకే ఒక్కసారిగా ఇక్కడ భర్త చనిపోయిన తర్వాత భర్త కుటుంబ సభ్యులు పోలీసులకు కంప్లైంట్ ఇస్తే మొత్తం ఈ డేటా మొత్తం బయటపడింది. వాళ్ళు ఏ విధంగా చాట్ చేసుకున్నారు, ఏ విధంగా మాట్లాడుకున్నారు, ఆ కాల్ రికార్డింగ్ డేటా కావచ్చు, వాట్సాప్ చాట్ కావచ్చు, అన్నీ చూస్తే కొన్ని రోజులుగా పథకం వేస్తూ ఉన్నారు ఎలా చంపాలి భర్తను అని. చూసారా, భార్యలు ఎంత దారుణంగా తయారవుతున్నారు. కొంతమంది మహిళలు, కొంతమంది భార్యలు తమ భర్తల్ని ఏ విధంగా కడతేరుస్తున్నారు, తమ క్షణిక సుఖం కోసం భర్తల్ని చంపేస్తున్న పరిస్థితి ఉంది. గతంలో మనం చూసాం, మేఘాలయలో హనీమూన్ మర్డర్ ఎంత దారుణంగా జరిగింది. భర్తని మాయమాటలతో నమ్మించి, ప్రేమ నటించి, నువ్వు నా ఒంటి మీద చెయ్యి వేయాలంటే అక్కడ ఒక టెంపుల్ ఉంది, ఆ టెంపుల్లో దైవ దర్శనం చేసుకోవాలి, ఆ తర్వాత మనం ఇంటికి వచ్చిన తర్వాతే నువ్వు నా ఒంటి మీద చెయ్యి వేయాలి అని చెప్పి ఒక పథకం ప్రకారం చంపాలన్న ఉద్దేశంతో అప్పటికే సుపారీ గ్యాంగ్కి డబ్బులిచ్చి మేఘాలయ హనీమూన్ మర్డర్లో ఒక లోతైనటువంటి లోయ దగ్గరికి తీసుకెళ్ళి ఆ సుపారీ గ్యాంగ్కి అప్పగించి ఇక్కడ ఈమె ముందే వాడు కత్తితో గొంతు కోసి చంపేసి రాజా రఘువంశీ అనే వ్యక్తిని లోయలో పడేసి చంపేశారు. ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. తేజస్వాన్ని దారుణంగా చంపేశారు గద్వాల్లో. అనంతపురంలో అలాంటి ఘటన జరిగింది. దేశంలో ఏదో ఒక మూల తమ సుఖాల కోసం మహిళలు కొంతమంది ఎంత దారుణంగా తెగబడుతున్నారు, ప్రేమను నటిస్తున్నారు. కుటుంబ సభ్యుల ముందు చాలా స్పష్టంగా నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నా జీవితం, నీకోసం నేనేదైనా చేస్తా అని ప్రేమను నటించి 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 పరాయి వాడితో సంబంధాలు పెట్టుకొని పూర్తిగా ఈ లోకం నుంచే భర్తల్ని దూరం చేస్తున్నటువంటి ఘటనలు చాలా దారుణమైనటువంటి ఘటనలు వెలుగు చూస్తున్నాయి. ఈ అమ్ముబి కూడా ఎంత దారుణమైనటువంటి ప్రవర్తన కలిగి ఉంది, ఎంత బాగా నటించింది. లోకేశ్వర్తో పూర్తిగా జీవితం గడపాలన్న ఉద్దేశంతో అతను ఒక సెలూన్ షాపులో పనిచేస్తాడంట. అతను పరిచయం అయిన తర్వాత భర్తను చంపే ప్లాన్లు చేసుకున్నారు. ఇప్పుడు ఆ భర్త కుటుంబ సభ్యులు డిమాండ్ చేస్తూ ఉన్నారు, నడి రోడ్డు మీద అమ్ముబిని ఉరి తీయండి, నడి రోడ్డు మీద కాల్చి పడేయండి, ఇలాంటి వాళ్ళకి ఈ విధంగా శిక్షలు వేస్తే అని మధ్యకాలంలో దేశవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి వాళ్లకు ఇలాంటి దారుణమైనటువంటి శిక్షలు వేస్తేనే సమాజంలో మార్పు వస్తుంది. ఇలాంటి నీచ బుద్ధి కలిగినటువంటి మనస్తత్వం కలిగినటువంటి సైకో మెంటాలిటీ కలిగినటువంటి మహిళలకు అలాంటి శిక్షలు వేయాల్సిందే. అలా చేస్తేనే భవిష్యత్తులో ఇలాంటివి తగ్గుముఖం పడతాయి. తమ సుఖాల కోసం కొంతమంది చిన్న పిల్లల్ని కూడా బలి తీసుకుంటున్నారంటే ఎంత దారుణం చూడండి. కుటుంబాలు కుటుంబాలు పూర్తిగా విలువల్ని పాతరేసి తమ సుఖాల కోసం తమ వ్యక్తిగత జీవితాన్నే చూసుకుంటూ తమ సంతోషమే ముఖ్యం అనుకుంటూ చిన్న పిల్లల్ని కూడా చంపేసి, భర్తల్ని చంపేసి కుటుంబాలకు శోకం తీసుకొస్తున్నటువంటి ఇలాంటి చెత్త వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. చాలా కఠినంగా ఇలాంటి కేసులు వచ్చినప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసేసి జైల్లో పెట్టేసి కొన్ని రోజులు జైల్లో ఉండి వాళ్ళని ఆంబోతుల్లాగా మేపి మళ్ళీ వాళ్ళు ఏదో విధంగా బయటకు వచ్చేసి మళ్ళీ ఈ సమాజంలో పూర్తిగా కలుషితం చేసే పరిస్థితి ఉంటుంది. కానీ ఇలాంటి వాళ్ళని దారుణంగా శిక్షించాలి, చంపటం ఒక్కటే మార్గం అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చాలా బాధతో మాట్లాడుతూ ఉన్నారంటే నిజంగా ఎంత దారుణంగా పరిస్థితులు ఉన్నాయో అర్థమవుతుంది. సో డెఫినెట్గా ఈ కేసులో కూడా, ఎందుకంటే గత నెల రోజులుగా మీరు వార్తా ఛానల్స్ చూస్తారా, లేదంటే న్యూస్ పేపర్స్ చూస్తారా, సోషల్ మీడియాలో చూస్తారా, ఎన్ని రోజుకి ఏదో ఒక చోట కనిపిస్తానే ఉంది. భార్యలు భర్తల్ని చంపేస్తున్నారు, సుపారీ గ్యాంగ్కి లక్షల రూపాయలు ఇచ్చి మరీ చంపేస్తూ ఉన్నారు, లేదంటే ఆహారంలో విషం కలిపి చంపేస్తూ ఉన్నారు, లేదంటే సుదూర ప్రాంతాలకు తీసుకెళ్ళి మరీ లోయలో పడేసి చంపేస్తూ ఉన్నారు. భర్తలు ఎంత అమాయకంగా వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు, వాళ్ళకి తెలియదు వీళ్ళు నటిస్తున్నారు, ప్రేమ కనబరుస్తున్నారు.
ఏమండి సాయంత్రం త్వరగా ఇంటికి రండి అంటే అది నిజంగా ప్రేమేమో అనుకుంటున్నారు. ఏమండి మనం షాపింగ్కి వెళ్దామండి, ఏమండి మనం ఒక మంచి టూర్ వేద్దామండి అని నటించి దూర ప్రాంతాలకు తీసుకువెళ్ళి సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి మరీ దారుణ ఘటనలకు పాల్పడుతున్నారు. ఇదంతా నటనని పాపం ఆ అమాయక భర్తలు తెలుసుకోలేకపోతున్నారు, తమ ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ విధంగా నటించి గొంతు కోసే ఇలాంటి వాళ్ళని నడ్డి రోడ్డు మీద కాల్చి చంపినా చంపినా తప్పు లేదని చెప్పి ఆ ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడుతున్నారు. సో డెఫినెట్గా కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. ఎంత దారుణమైనటువంటి శిక్షలు వేయాలంటే మరొక మహిళ, మరొక అమ్మాయి ఇలాంటి సైకో బ్రెయిన్స్ కలిగిన వాళ్ళు తమ సుఖాల కోసం వ్యక్తుల ప్రాణాలనే తీస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళని చాలా అంటే చాలా కఠినంగా శిక్షించాల్సిన అవసరం.